కొంచెం వాటర్ వాటర్ తాగండి కొంచెం నెమ్మది నెమ్మది, కంగారు పడకండి.
ఏం కావు, పైన ఉన్నాను, అక్కడ దాకా రాను.
వాళ్ళందరికీ కూడా మేడం నేను సేఫ్ అయ్యాను మేడం.
నేను పంపిస్తాను, నేను పంపిస్తాను మేడం.
బాగా చేస్తున్నారు పాలు ఎలా?
పెద్ద పెద్ద వెహికల్స్ కాకుండా చిన్నవి ఆటోస్ పెట్టించండి. ఆటోస్ ఒక 6 పెట్టించండి అక్కడ, దాన్ని సర్క్యులేట్ చేయించండి. వేరే అదర్ దాన్ ఇంకొక 7th auto allow చేయొద్దు. ఒక 6 ఆటోస్ హైర్ చేసుకోండి, అక్కడ పెట్టి అందులోంచి డంప్ చేసుకోవడానికి. అంతకే అవసరమైతే మనం మున్సిపాలిటీ నుంచి అక్కడ వర్కర్స్ పిలిపించండి ఒకసారి. మరి ఎంతో మంది వాలంటీర్స్ పిలిపించి, చాలా మంది వాలంటీర్స్ బయటకు వచ్చి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు, వాళ్ళని పిలిపించండి. అందులో డంప్ చేస్తారు, తీసుకెళ్తారు, అందులో పెడతారు, తీసుకొస్తారు, అంతే. ఓకే, అందరూ హెల్ప్ చేస్తారు. ముందు చేయండి, ముందు క్లియర్ చేయండి, ముందు క్లియర్ చేయండి.
సార్, ఈ టైంలో మనకి ఫుడ్ ప్యాకెట్స్ రెడీగా ఉన్నాయి. మనం
వాటర్.
పని చేయండి అమ్మా, మీరు తీసుకెళ్ళండి. వాటర్ ప్యాకెట్ల వెహికల్ వెనక ఉన్నాయి, తెప్పిస్తున్నాం ఆ వెహికల్స్.
చిన్నపిల్లలు
గ్రౌండ్ నుంచి అతను డిస్పాచ్ చేస్తానని చెప్పి
ఎలా వెళ్తారు ఆయన? వెళ్ళేదానికి మనకి స్కోప్ ఉండాలి కదా.
ఇది అంటే ఇది ఎన్డీఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ బండిలే మేడం. అంటే మన డిపార్ట్మెంట్
వాళ్ళు కాదు మా వాళ్ళు అక్కడ పంపించి మీరు పంపించండి, ఏమైతుంది? అక్కడ బస్సు ఒకటి, మెడికల్ సారీ మిల్క్ వ్యాన్ ఒకటి ముందు ఆ రెండింటిని ముందు వెనక్కి పంపించండి. ముందు ఆ రెండింటిని వెనక్కి పంపించి ముందు పెద్ద పెద్ద వెహికల్స్ ఎన్డీఆర్ఎఫ్ టీం వాళ్ళు దింపించండి, బ్యాక్ పెట్టించండి, అక్కడ వెనక్కి పెట్టించండి.
ఎన్డీఆర్ఎఫ్ బండిలన్నీ వెనక్కి తీసి అసిస్టెంట్ కమాండెంట్
ఈ మందులు ఇక్కడ నుంచి వెళ్ళారా?
చేసే వాళ్ళు పంపించండి సార్. అన్ని బళ్ళని అడ్డు పెట్టారు, బోట్లన్నీ అనుకుంటూ పోయినాయి. కొంచెం చూడండి మేడం, కొంచెం మేడం.
అదే క్లియర్ చేస్తున్నానండి, అదే క్లియర్ చేస్తున్నాను.